సార్, అంటే ఈ రోజు జనం అనే కార్యక్రమానికి మీరు అనేది ఎందుకు వచ్చారు సార్?
మాకు pawan kalyan గారి దగ్గరకు వస్తే న్యాయం జరుగుతుందని వచ్చామండి.
సార్, ఎందుకు సార్ pawan kalyan గారిని నమ్ముతున్నారు మీరు?
నాది ఎందుకు నమ్ముతున్నామంటే ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం చేస్తారు. ఆయన అవినీతి మీద పోరాటం చేస్తున్నారు కాబట్టి, మాది అవినీతి కేసులు కాబట్టి మాకు జరిగిన అన్యాయాన్ని చేస్తున్నారు.
సార్, మీ మీద తప్పుగా కేసు సార్.
నా కేసు విషయంలో 2008లో స్టార్ట్ అయింది. ఇప్పుడు 16 సంవత్సరాలు అయింది. 16 సంవత్సరాలైనా కోర్టులో చేరలేదు. 1000 రూపాయలు లంచానికి 16 సంవత్సరాలైనా చేరలేదు. నాకు ఆ గుండె ఆపరేషన్ అయింది, అన్ని ఆపరేషన్లు అయినాయి. దానికి కనీసం ఆయన దగ్గరికి వస్తే డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తారు కదా. మిగతా వాళ్ళకి అసెట్ కేసులకి ఎలాగైతే వేస్తారో అలా వేస్తారు. The government is empowered to finalize the cases by departmental permission. అది ఓన్లీ గవర్నమెంట్గా పవర్ ఉందండి. అంచేత కోర్టు కాకుండా మాకు గవర్నమెంట్ ద్వారా అవ్వాలని ఇప్పుడు నాకు 74 సంవత్సరాలు, ఇప్పుడన్నా న్యాయం జరుగుతుంది. pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఖచ్చితంగా చేస్తారని pawan kalyan గారిని నమ్ముకుని ఇక్కడ pawan kalyan గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం సార్.
సార్, అంటే ఎందుకు pawan kalyan గారు చేస్తారని నమ్ముతున్నారు? ఇక్కడ న్యాయం చేస్తారని ఎందుకు నమ్మచ్చు సార్?
pawan kalyan గారిని ఎందుకు న్యాయం చేస్తారంటే ఆయన నికార్సైన మనిషి కాబట్టి నికార్సు ఖచ్చితంగా ఉన్న మాట ముఖం మీద చెప్పి ఆయన ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చర్చించి లోతుపాతులు అన్ని ఆయన 10 ఏళ్ల నుంచి రాజకీయంలో ఉండి రాజకీయంలో ఉన్న అన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించారండి. ఏ కేసుని ఎలా డీల్ చేయాలి, ఏ సమస్యని ఎలా పరిష్కరించాలో ఖచ్చితంగా ఆయన చేస్తారనే నమ్మకం మాకు 100కి 1,00,000 బాళ్ళు ఉంది కాబట్టి ఆయన దగ్గరకు వచ్చాం సార్.
సార్, మరి కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి 7 నెలల దాకా అవుతుంది, పాలన అనేది ఎలా ఉంది సార్ మీకు?
ఆయన పాలనే కాదు, pawan kalyan గారి పాలనే కాదు, మా ఉమ్మడి గవర్నమెంట్ అంతా కూటమి పాలన అంతా కూడా బ్రహ్మాండంగా జరుగుతుందండి. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, అందరూ సంతోషంగా అందరూ ఉన్నారు. మా విషయాన్ని కూడా చేస్తారని చంద్రబాబు నాయుడు గారు లోక పూర్తిగా ఎలక్షన్ టైంలో ఒక pawan kalyan గారు, లోకేష్ గారు కూడా మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకుంటారని మళ్ళీ కలుద్దామని మేము వచ్చాం సార్.
సార్, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా ఉన్నారనుకుంటున్నారు సార్?
సుఖ సంతోషాలతో ఉన్నారు సార్. అందరికీ పెన్షన్స్ వస్తున్నాయి, వాళ్ళకి ఏం కావాలో అవన్నీ వస్తున్నాయి. ఎన్నికల హామీని వాళ్ళు నెరవేరుస్తున్నారు సార్. ఒకటి వన్ బై వన్ నెరవేరుస్తున్నారు. It will take some time, కొంత టైం తీసుకుంటుంది. టైం అయిన తర్వాత వన్ బై వన్ జరుగుతుంది సార్.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల పట్ల ఉందంటారు ఈ ప్రభుత్వం?
గ్యారంటీగా ఉందండి, అందులో అనుమానం ప్రజలకి తెలుసు, అందరికీ తెలుసు సార్. విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తూ ఉంటారు. When there is action there is equal and opposite reaction ఎప్పుడు ఉంటుందండి.
ఓవరాల్ గా ఏం చెప్తారు సార్ ఈ కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళతో అందరికీ ఎలాగైతే న్యాయం చేస్తున్నారో మా ఏసీబీ బాధ్యులు కూడా అలా న్యాయం చేయమని మరి మరి మేము కోరుకు ప్రార్థిస్తున్నాం సార్.